హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Ammu Vlogs. నేనైతే కొత్త ఛానల్ పెట్టాను, మీ అందరికి తెలుసు కదండి. దాంట్లో వచ్చేసి ఏదన్నా నాకు డ్యాన్స్ కానీ, డ్యాన్స్ ఇష్టం అండి నాకు, బట్ నాకు అంత పర్ఫెక్ట్గా రాదు. ఎందుకంటే నేను ఈ డ్యాన్స్ మాస్టర్ని కూడా ఏం పెట్టుకోలేదు కాబట్టి ఏదో చిన్న సెల్లులో వాటిలో ఇలా చూసుకుంటూ ఏదో ప్రాక్టీస్ చేసేసి చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి, నేను ఎందుకు ఇప్పుడు మీకు వీడియో చేసి చెప్తున్నానంటే, ఆంటీ మీరు ఈ పని చేయొద్దు, ఆంటీ మీరు అలా ఉండండి, మీరు ఆంటీ ఇలా ఉండండి, మీరు కంటెంట్ క్రియేటరే కదా, మీరు డ్యాన్స్ చేయకూడదు, మీరు ఇలానే ఉండాలని చెప్పే రైట్స్ అయితే ఎవరికి లేవండి. ఎందుకంటావా, నాకు అంటూ ఒక ఇష్టం ఉంటుంది, నేను కంటెంట్ క్రియేటరే, నేను ఏదో నాకు నచ్చిన స్టోరీ నేను రాసుకుంటాను, యాక్ట్ చేస్తాను. బట్ నాకు కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, ఆ ఇష్టాలలో మమ్మల్ని ఎందుకు ఉండనియరు, మీరు ఇలా ఉండకూడదని ఎందుకు మమ్మల్ని చెప్తారు? ఒకవేళ చెప్పినా నా భర్త నా పిల్లలు చెప్తే నేను స్టాప్ అయిపోతాను, వాళ్ళకి ఇష్టం లేకపోతే. అట్లని చెప్పేసి నేనేం వల్గర్గా డ్రెస్సులు వేసుకొని చేయట్లేదు, ఇంకొక రకంగా నేను బిహేవ్ చేయట్లేదు. బట్ నా కంటెంట్లో కూడా మీరు అనుకున్నట్టు ఎక్కడ బ్యాడ్ ఇది కూడా ఉండదు నావి. నేను చాలా ఆలోచించి హోమ్లీగానే ఉండేటట్టు చూస్తాను. మన వీడియో చూస్తే పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలి, తెలుసుకోవాలి ఏదో ఒకటి, అంతే. ఆ విధంగా నేను కంటెంట్ కూడా చేస్తాను. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఇప్పుడు కొత్తగా కొంచెం డ్యాన్స్ అనేది చేస్తున్నాను. చేయటం వల్ల కొందరు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకు పెడతారో నాకు అర్థం కావట్లేదు. ఏమండి, వాకింగ్ పోతారు, డైటింగ్లు ఉంటారు, వెయిట్ తగ్గాలని చూస్తారు, ఏదో నానాగా తిప్పలని పడి మీ ఫిజిక్స్ ఫిజిక్ను అంత కంట్రోల్ చేసుకోవాలని చూస్తున్నారే. నేను కూడా నా హెల్త్ పరంగా నేను కూడా వాకింగ్ పోవట్లేదు, ఇంట్లోనే ఉంటాను మ్యాక్సిమం. సో ఇంట్లో చిన్నగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకొని నా ఫిజికల్ యాక్టివిటీని నేను ఇంప్రూవ్ చేసుకుంటే తప్పేంటండి? ఓకే, నేను మైకేల్ జాక్సన్ లాగా డ్యాన్సులు నాకు రావు, ఇంకా వేరే రకంగా నాకు డ్యాన్స్ అసలే రావు, కానీ నాకు వచ్చినట్లు మాత్రం నేను చేస్తాను, అది నాకు ఇష్టము. ఇంకొకటి, మీ ఏజ్కి తగ్గట్టు అన్నారు. పోయిన ఏజ్ నాకు ఇంక ఎంగేజ్ రాదండి. నాకు ఆ ఎంగేజ్లో ఇలాంటివి ఉంటే మేబీ అప్పుడు బాగా నేర్చుకొని మా పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేసేవాళ్ళేమో, బట్ అప్పుడు నాకు లేవు. ఇప్పుడు ఒక ఏజ్, మిడిల్ ఏజ్, మీరు అన్నట్లు నాది మిడిల్ ఏజే. ఇప్పుడు నేను ఎందుకు నేర్చుకోకూడదు, ఎందుకు చేయకూడదండి? నాకు తెలియక అడుగుతున్నాను, చేయొచ్చు కదా. సో నా భర్త నా పిల్లలు సపోర్ట్ చేస్తున్నారు, అమ్మ నువ్వు చేయి, తప్పేం లేదు, నీ హెల్త్కి కూడా మంచిది అని చెప్తున్నారు. కాబట్టి నేను ఏదో డ్యాన్స్ ట్రై చేసి ఇవి వచ్చేసి నా గుర్తులుగా, నా కేవలం రేపు ఫ్యూచర్లో నేను ఎలా ఉంటానో నాకు తెలియదు, ఇదే హెల్త్గా ఉంటానని తెలియదు. కొన్ని రోజులు పోయిన తర్వాత వయసు అనేది మీద పడుతుంటుంది, అలాంటప్పుడు ఈ ఏజ్ కూడా నాకు మిస్ అవుతుంది కదా. సో అలాంటప్పుడు నా గుర్తుగా నేను ఎందుకు ఉంచుకోకూడదండి వీడియోస్?
చెప్పండి? దానికి మీరు పెట్టే కామెంట్స్ వల్ల చాలా బాధ అనిపిస్తుంది. మీకు ఇష్టం లేకపోతే చూడొద్దు, అసలు కామెంట్ పెట్టొద్దు. ఒక్కోసారి నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకు? ఒక అవి ఒక నిజమంటే ఒక తల్లి స్థానం ఉన్న ఒక గృహిణి అయితే వినలేదండి కొన్ని కొన్ని కామెంట్స్ని. అంత వరస్ట్గా ఎట్లా పెడతారు మీరు? నాకే కాదు, చాలామంది లేడీస్ అయితే దీనివల్ల సఫర్ అవుతున్నారు. కొంచెం పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి కామెంట్స్. మీ అమ్మ లాంటి వాళ్ళు, మీ అక్క లాంటి వాళ్ళే ఇక్కడ కూడా వీడియోలు చేసేది. వల్గర్గా అయితే మీరు అప్పుడే చూడొచ్చు. కొందరు శారీ కట్టే విధానంలో కూడా చండాలంగా కడుతున్నారు. అలాంటి వాళ్ళు నేను సంబోధించట్లేదండి. కొందరు చాలా పద్ధతిగా ఉన్నారు, ఫ్యామిలీతో ఉంటున్నారు. ఫ్యామిలీతో ఎవరు ఉంటున్నారు, పద్ధతి తప్పి వీడియోలు ఎవరు చేస్తున్నారో గ్రహించి ఓకేనా?
కామెంట్ పెట్టండి.
బాయ్.